హలో గాయ్స్, చాలా రోజుల తర్వాత ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ KFC స్టైల్ ఫ్రై చికెన్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఆన్లైన్లో Gud Foods వారి ఫ్రైడ్ చికెన్ స్పైస్ మిక్స్ అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. It's a matter of one fifty rupees అంతే. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే విత్ ఇన్ టూ డేస్లో డెలివరీ అయిపోతుంది. సో ఇందులో మనకు marination powder, breading powder and peri peri masala mix ఇస్తారు. సో ఇవన్నీ చిన్న చిన్న శాషెట్స్లో ఇస్తారు. అండ్ మొత్తంగా అయితే ఈ కాంబో ఒక హాఫ్ కేజీ చికెన్తో మనము ఫ్రై చికెన్ చేసుకోవచ్చు అనమాట. వెనకాల డైరెక్షన్స్ టు యూజ్ ఇచ్చుంటారు కాబట్టి స్టెప్ టు స్టెప్ చెప్పింది చెప్పినట్టు అక్కడ ఫాలో అయిపోతే ఇంట్లోనే మనం బిందాస్గా చికెన్ ఫ్రై చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుంటున్నాను, బోన్లెస్ అనమాట. ఇందులోకి ముందుగా మనకు ఆ ప్యాకెట్లో ప్రొవైడ్ చేసిన మ్యారినేట్ పౌడర్ని ఇందులోకి మొత్తం యాడ్ చేస్తున్నాను. సో ఈ మ్యారినేట్ పౌడర్లో ఆల్రెడీ కావాల్సిన ఎలిమెంట్స్ అన్నీ ఇచ్చుంటారు కాబట్టి మనం పైన మళ్ళీ ఉప్పు, మసాలా కానీ అల్లం పేస్ట్లు కానీ ఇలా ఏవి వేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ కొన్ని కూల్ వాటర్ అలా వేసి ఆ మ్యారినేషన్ పౌడర్ చికెన్ ముక్కలకు బాగా పట్టే కొన్ని నీళ్ళు వేసి బాగా మిక్స్ చేస్తే చాలు. మీరు ఎంత బాగా మిక్స్ చేస్తే యూనిఫామ్గా అంత కోట్ అవుతుంది కాబట్టి ఈ చికెన్ అన్నది మంచిగా మగ్గుతుంది. దీన్ని బాగా కలిపిన తర్వాత ఒక half an hour to one hour పక్కకు పెట్టేయాలన్నమాట. సో దీన్నైతే నేను ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సైడ్ వైజ్ ఇంకొక ఎంటీ బౌల్ తీసుకొని టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా తీసుకుంటున్నాను. ఈ మైదా పౌడర్లోకి మనకు ముందుగా ప్యాకెట్లో బ్రెడ్డింగ్ అని ఇంకొక శాషెట్ ఇచ్చారు కదా, ఆ శాషెట్ని ఇందులోకి కట్ చేసి మొత్తం వేస్తున్నాను అనమాట. సో బ్రెడ్ క్రమ్స్ ఉంటాయేమో ఆ క్రిస్పీ టెక్స్చర్ రావటానికి అనుకున్నాను, కానీ ఈ బ్రెడ్డింగ్ అన్నది కూడా ఒక పౌడర్ లాగే ఉంది చూడటానికి. సో మైదా ఆ బ్రెడ్డింగ్ పౌడర్ అనేది బాగా మిక్స్ అయ్యేలాగా చేసి ఇంకో బౌల్లో కొన్ని కూల్ వాటర్ పెట్టుకున్నాను అనమాట. అండ్ సైడ్ వైజ్లో ఇంకొక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సంబంధించి కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఆ చిన్న చిన్న పీసెస్ అన్నిటినీ మనం ముందుగా పెట్టుకున్న ఆ మైదా అండ్ బ్రెడ్ క్రంపింగ్ మిక్స్ పౌడర్లోకి వేయాలి. సో ఒక్కొక్క పీస్ని మంచిగా కోట్ అయ్యేలాగా ఆ పౌడర్లో డిప్ చేయాలన్నమాట. సో ఇలా డిప్ చేసినప్పుడు ఈవెన్గా కోట్ అవుతుంది. అండ్ దీన్ని మీ ఇంట్లో జల్లెడ పట్టేందుకు వీలుగా ఏదైనా ఒక స్పూన్ లాంటిది కానీ గరిటె లాంటిది కానీ ఉంటే అందులోకి వేసి ఎక్స్ట్రా పౌడర్ అన్నది జల్లించాలన్నమాట. సో ఇలా జల్లించిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కూల్ వాటర్ ఉంటుంది కదా, అందులో ఒక four to five seconds dip చేయాలంతే. అప్పుడు ఏమవుతుందంటే ఆ బ్రెడ్ పౌడర్ అన్నది ఆ పీస్కి బాగా పడుతుంది. ఒక four to five seconds cool వాటర్లో అలా ఉంచేసిన తర్వాత మళ్ళీ అందులో నుంచి తీసి సేమ్ అదే మైదా అండ్ బ్రెడ్ మిక్చర్లోకి ఒకసారి వేయాలి. అంటే సెకండ్ టైము మనం ఈ పౌడర్ని కోట్ చేస్తున్నాం అనమాట. ఇలా కోట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పౌడర్ రిమూవ్ అవ్వటానికి ఇంకొకసారి జల్లించేసి ఇప్పుడు ఈ పీసెస్ని వేడి వేడి ఆయిల్లోకి ఒక్కొక్క పీస్ని ఇండివిజువల్గా విడవాలన్నమాట. సో ప్రాసెస్ అయితే ఇంతేనండి, సింపుల్. మనకు ఆ మైదా మిక్చర్లో రెండుసార్లు డంప్ చేస్తే చాలు. ఇలా చేసిన తర్వాత వేడి వేడి నూనెలో ఒక్కొక్క పీస్ని ఇలా పెట్టి ఆ నురగంతా తగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. చాలా క్రిస్పీగా చాలా చాలా యమ్మీ టేస్ట్తో ఉన్న K F C style chicken fry అనేది ఇంట్లోనే రెడీ అయిపోయింది. సో చేసేటప్పుడు నేను నమ్మలేకపోయాను ఆ క్రిస్పీ టెక్స్చర్ రావటము. అండ్ టేస్ట్ విషయం ఎలా ఉందో అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ రిమైనింగ్ చికెన్ అంతా అయితే ఫ్రై చేసుకున్నాను. సో చూడటానికి ఆ టెక్స్చర్ అయితే సూపర్గా ఉంది. సో దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఎంతైనా చికెన్ని మనం ఆనియన్ సలాడ్తో తీసుకోవటం ఆ కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది కదా. అండ్ మన గట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ కూడా ఆనియన్. ఏదైనా నాన్ వెజ్ తినేటప్పుడు కూడా సలాడ్గా ఆనియన్ తినటం వల్ల మనకు మంచిగా డైజెస్ట్ అవుతుంది. ఫ్రై చేసిన తర్వాత పీస్ని ఇలా ఓపెన్ చేస్తే పీస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. టేస్ట్ అద్దరిపోయింది అంతే. సో పిల్లలు ఎంతో ఎమ్మీగా ఇష్టపడి తింటారు వీటిని. మనం ఇంట్లోనే చేస్తాం కాబట్టి ఎలా ఉంటుందో వాళ్ళకి ఏమవుతుందో అన్న టెన్షన్ లేకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.